వాళ్ళ హృదయం నిండా సంతోషం ఉందని మనకు ఎలా తెలుస్తుంది?
గెంతులేస్తారు.
ఎలా తెలుస్తుంది? ఒక్కచోట కూర్చుంటారా వాళ్ళు? అలా గెంతి, ఇలా గెంతి, ఎలా పరుగులు పెట్టి, ఎలా పరుగులు పెట్టి ఒక్క చోట వాళ్ళు కూర్చోరు. ఇంకా అంటే వాళ్ళ లోపల ఏముంది? ఏదో ఆనందం, సంతోషం వాళ్ళ లోపల ఉంది. అది వాళ్ళ కూర్చోనివ్వట్లేదు, నిలబడినివ్వట్లేదు. ఇప్పుడు శిష్యుల యొక్క పరిస్థితి కూడా అదేనండి. హోసన్నా జయము, హోసన్నా జయమంటే ఇలాంటి అద్భుతాలు కానీ, ఆశ్చర్యకార్యాలు కానీ, గొప్ప కార్యాలు కానీ ఎప్పుడు మేము చూడలేదయ్యా ఏసయ్యా, ఇన్ని గొప్ప కార్యాలు చేస్తావయ్యా, నీకు వందనాలయ్యా అని చెప్పేసి ఆయన ఏం చేస్తున్నారు వాళ్ళు? మహిమపరుస్తున్నారండి. ఎలుగెత్తి గొంతెత్తి ఆయన స్తుతిస్తున్నారండి, ఆయన ఘనపరుస్తున్నారండి. అది వాళ్ళకి నచ్చలేదు. నచ్చక ఏమంటున్నారు? వాళ్ళని నోరు మూసుకోమను, నువ్వు గద్దించు అని చెప్తున్నారు. అప్పుడు ఆయన ఏమన్నాడు?
మీరు ఊరకుండిన యెడల ఈ రాళ్ళు కేకలు వేయునని.
వీళ్ళ ఊరుకుంటే, అరే ఊరుకోండిరా, వాళ్ళకి తలపోటు ఉందంట, అంతేనా? ఇంట్లో కొంతమందికి తలపోటు ఉంటుందండి. తలపోటు ఉన్నవాళ్ళు, అమ్మా పిల్లల్ని కాస్త వద్దని చెప్పమ్మా అంటారు, చిరాగ్గా ఉంది అరవద్దని చెప్పమ్మా అంటారు. కొంతమందికి ఆ కేకలు ఆ గోల అలవాటు అయిపోయిన వాళ్ళకి ఏమీ అనిపించదండి, వాళ్ళకి ఏమీ అనిపించదు. ఈ అలవాటు లేని వాళ్ళకి చిరాగ్గా వాళ్ళు కొంచెం ఇబ్బందికి ఫీల్ అవుతూ ఉంటారన్నమాట. ఎందుకని? వాళ్ళకి అలవాటు పోయింది. ఏమైంది? వాళ్ళకి పిల్లలు లేరా? పిల్లలు ఉన్నారు, కన్నారు, పెంచారు, అన్నీ అయిపోయింది, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. వీళ్ళకి ఇంకా పిల్లల గోల తెలియదు ఇంకా. అంటే ఏమైంది? పిల్లల గోల విని చాలా సంవత్సరాలు అయిపోయింది. ఒక ప్రశాంత వాతావరణంలోకి వచ్చేసారు. ఇంకా మరలా తిరిగి పిల్లల గోల మొదలైతే ఎలా ఉంటుంది వాళ్ళకి? ఇంకా తలపోటు లేని వాళ్ళకి తలపోటు వస్తుంది, బీపీ లేని వాళ్ళకి బీపీ వస్తుంది. ఎందుకని? అలవాటు లేక. జాయిస్ మేయర్ గారు వాళ్ళ అమ్మాయి గారు ఇంటికి వెళ్ళారట. వెళ్ళి ఒక గంట కూర్చునేసరికి ఇంకా ఆవిడ కూర్చోబుద్ధి వేయట్లేదట అక్కడ. అమ్మ నేను వెళ్ళిపోతాను అంటే ఏమమ్మి ఏమమ్మి అంటున్నారంట ఆవిడ. ఏమీ లేదు, బాత్రూమ్కి వెళ్ళాలి అని. అయితే ఇక్కడికి వెళ్ళు, నేను ఇదంతా నీట్గా కడిగేస్తాను వెళ్ళు అన్నాను. ఇంతకీ బాత్రూమ్ కాదు ఆవిడ వెళ్ళడం, ఆ పిల్లల గోల ఆవిడకి చిరాకుగా అనిపించింది అంటే, లేదమ్మా ఎంత దగ్గరే కదా ఇల్లు, వెళ్ళిపోతాను నేను అని చెప్పేసి ఉండలేదట, ఆవిడ వెళ్ళిపోయారటండి. ఆవిడ చెప్తున్నారు, కొంత టైంకి మనకు అన్ని అలవాట్లు పోతాయి, అప్పుడు ఇంకా ప్రశాంతంగా ఉండాలనిపిస్తుంది. కానీ పిల్లల అల్లరే గోల వాళ్ళకి ఇష్టం ఉండదు. నా మనవలే కానీ నాకేం అవ్వలేదు, అది నాకు భరించలేకపోయాను, నేను వచ్చేసాను ఇంటికి అంటున్నారు అన్నమాట. ఇది చాలా మందికి తెలియక ఏమంటారంటే, వీళ్ళ పిల్లలు ఎలా కన్నారండి, వీళ్ళ పిల్లలు కన్నారా, పెంచారా, అసలు పిల్లలు ఏమన్నా అంటే ఊరుకోరు ఏంటండి వీళ్ళు అంటారు వాళ్ళు. ఎందుకంటే నీ పిల్లలు అల్లరి నీకు ఎలా ఉంటుంది, నీకు చక్కని వాయిద్యం వాయించినట్టు ఉంటుంది. వాళ్ళ కేకలు వాళ్ళ గోల నీకు చక్కని సంగీతంలాగా ఉండొచ్చు, కానీ మీ అత్తగారికో లేకపోతే మీ అమ్మగారికో అలాగ అనిపించదు. అలా స్టేజ్ దాటి చాలా సంవత్సరాలు అయిపోయింది. ఇది వీళ్ళు కూడా అర్థం చేసుకోవాలండి. ఈ రోజుల్లో ఇలాంటివి కూడా చాలా జరుగుతున్నాయండి. వాటి వల్ల కూడా గొడవలు వచ్చేస్తున్నాయి వాళ్ళకే వీళ్ళకే. వాళ్ళు ఎందుకు కాస్త నెమ్మది కోరుకుంటున్నారు అని చెప్పేసి ఏం చేయాలి, మీరు జాగ్రత్త పడాలి. అలా చేయకండి, కామ్గా ఉండండి అన్నట్టుగా పిల్లల్ని ఏం చేసుకోవాలి, మీరు కాస్త సర్దుకోవాలి. ఇది ఈ రోజుల్లో చాలా కామన్ అయిపోయింది అనమాట అండి ఇలాంటివి. దాని గురించి కొన్ని గొడవలు వచ్చేస్తున్నాయండి వాళ్ళకి వీళ్ళకి కూడా. ఇది సహజంగా కొంచెం ఆలోచిస్తే అర్థమవుతాయి ఇలాంటివన్నీ కూడా. మనం కూడా ఆలోచించాలండి. అయితే వాళ్ళు ఊరుకుంటే ఈ రాళ్ళు కేకలేస్తాయి అంటున్నాడు ఈయన. ఈ రాళ్ళు ఏంటి? అబ్రహాముకి మేము పిల్లలము, మేము పిల్లలము అని మీరు చెప్పుకుంటున్నారు, కానీ అబ్రహాముకున్న విశ్వాసం మీకుందా? అబ్రహాము మీలాంటి విశ్వాసి కాదే అతను. అతని విశ్వాసంలో నెంబర్ 1 అతను. కానీ అతని దగ్గర ఉన్న విశ్వాసం మీ దగ్గర కనబడట్లేదు అంటున్నారు. అబ్రహాము పిల్లలు మీరు మేము అని చెప్పుకుంటున్నారు తప్ప మీకు అబ్రహాముకున్న లక్షణాలు ఏమి మీ దగ్గర కనబడటం లేదు. అందుకే రాళ్ల వల్ల పిల్లలు నేను ఈ రాళ్ళు కేకలేస్తాయి. ఎవరి రాళ్ళు అంటే అన్య జనాంగం అండి. ఎవరి రాళ్ళు? అన్య జనాంగము. అన్య జనాంగము. ఒకప్పుడు రాయిని సుత్తితో కొట్టేవారండి. ఈ రోజుని రాయి ఎక్కడ పగిలిపోతుంది?
క్రస్సర్లో పెడితే మిషన్లో ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసేస్తుందండి అది. అవునా కాదా? ఒక్క రాయిని కొట్టాలి అంటే మనిషి చాలా శక్తి బలం ఉపయోగించాల్సి వచ్చింది ఒకప్పుడు. ఇప్పుడు అదే మనిషికి దేవుడు జ్ఞానం ఇస్తే మిషన్లు కనిపెట్టాడు. అందులో ఎంత పెద్ద రాయి వేసినా ఏ సైజు రాయి కావాలో ఆ సైజు కట్ చేసి అది బయట పంపించేస్తుంది. మనిషి చేయలేని పని ఏది చేస్తుంది? మిషన్ చేస్తుంది. కొంతమందిని మిషన్లా వాడుకుంటాడండి దేవుడు, అందరినీ కాదు, కొంతమందిని. అంటే మనిషి చేసిన పని కంటే అసలు రెట్టింపు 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 100 రెట్లో ఇంకా పైన చెప్పుకోవచ్చటండి. ఒక మనిషి జీవిత కాలంలో చేసే పని అదే మిషన్ లాగా ఎవరినైతే దేవుడు వాడుకుంటాడో వాళ్ళటండి గంటల్లో చేసేస్తారటండి. గంటల్లో ఆ పని చేస్తారట. ఆ రాళ్ళు కేకలేస్తాయి అని అసలు నేను యెరూషలేంకి ఎందుకు వచ్చానో మీకు ఏమన్నా అర్థమైందా అని బాధపడుతున్నాడండి ఆయన. ఏమంటున్నాడు? యెరూషలేమా యెరూషలేమా, ఆయన నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగకుంటివి. నీ దగ్గరికి వచ్చాను నేను, నిన్ను ప్రేమించి నీ దగ్గరికి వస్తే నేను వచ్చానన్న విషయం కూడా నీకు అర్థమవలేదు. ఇంకా వాళ్ళ ఊరుకో అని చెప్తున్నాను. నువ్వు నన్ను తెలుసుకోవాలి, నువ్వు నా గురించి కేకలు వేయాలి. నువ్వు నన్ను తెలుసుకోలేదు, నా గురించి కేకలు వేయలేదు సరికదా, కేకలేసేవాళ్ళని ఆగమంటున్నాను, కేకలేసేవాళ్ళనే ఆగమంటున్నాను. నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగకుంటివి. దేవుడు ప్రతి ఒక్కరిని దర్శిస్తాడండి. ఏదో ఒక టైంలో దర్శిస్తాడండి దేవుడు. తన దగ్గరికి వచ్చిన వారిని దర్శిస్తాడండి ఆయన. లేక ఆయనే వారి దగ్గరికి వెళ్తాడండి. ఇప్పుడు వాళ్ళు ఆయన దగ్గరికి రాలేదు, ఆయనే అక్కడికి వెళ్ళాడండి. అయినప్పటికైనా కూడా వాళ్ళకి అర్థమైందా? అర్థం అవ్వలేదు, అర్థం అవ్వలేదు. దేవుని బిడ్డలకే దేవుని సంగతులు అర్థమవుతాయండి. దేవుని బిడ్డలకి దేవుని బిడ్డల గురించి అర్థమవుతుందండి. పరిశుద్ధులకి పరిశుద్ధుల గురించి అర్థమవుతుందండి. యథార్థవంతులకి యథార్థవంతుల గురించి అర్థమవుతుందండి. నీతిమంతులకి నీతిమంతుల గురించి అర్థమవుతుందండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎవరికి వాళ్ళే అర్థమవుతారు, ఎవరికే వాళ్ళే అర్థమవుతారు. ఇంకొకరికి అర్థం, వాళ్ళకి నేను ఎందుకు అర్థం అవ్వట్లేదండి, వాళ్ళకి అర్థం అవ్వను. వాళ్ళ నేత్రాలు మూయబడ్డాయి. నిన్ను దర్శించిన కాలము నువ్వు ఎరుగకుంటివి అంటే ప్రభు దర్శిస్తున్నాడు కానీ వాళ్ళకి అర్థం అవట్లే.
ఎందుకు అర్థం అవ్వట్లేదు? ఓ గుడ్డి పరిసయ్యుడా, గుడ్డోడు ముందు కూర్చొని మనం ఏమన్నా చేస్తే ఏమన్నా అర్థమవుతుందండి? ఎందుకని? శరీర నేత్రాలు ఉన్నాయి, ఆత్మీయ నేత్రాలు తెరవబడలేదు, గుడ్డితనం. ఆ గుడ్డోళ్ళకి మనం ఏం చెప్పినా అర్థం అవ్వదు, ఏం చేసినా కూడా అర్థం అవ్వదు వాళ్ళకి. అందుకే సామెత ఏముంటుందో తెలుసా? గుడ్డి కన్ను మూసినా ఒకటేనట, తెరిచినా ఒకటేనట. దేవుడు దర్శించిన కాలాన్ని మనము తెలుసుకోవాలండి. దేవుడు దర్శించిన కాలాన్ని తెలుసుకోవాలి. దేవుడి దగ్గరికైనా రావాలి, లేక దేవుడు మన దగ్గరికి వచ్చినప్పుడైనా మనకు అర్థం అవ్వాలి. ఆయన నన్ను దర్శిస్తున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు ఆయన అని మనకు అర్థం అవ్వాలండి. చూడండి, అంతవరకు బంధించబడింది, కాడి కింద ఉంది, బంధకాల్లో ఉంది, అపవిత్రతలో ఉంది. అయినప్పటికైనా అది తన మనస్సులో ఆశ ఉంది. దానికి ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు ఆయన. నాకు ఎప్పుడు విడుదల అవుతుందా ఈ జీవితంలో, నాకు ఎప్పుడు విడుదల దొరుకుతుందా అని చెప్పేసి అది ఆశతో ఎదురు చూసింది. ఒకరోజు రానే వచ్చింది. తన దగ్గరికి ఇద్దరు శిష్యులు వచ్చారు, వాళ్ళు విడిపించేశారు, ప్రభు దగ్గరికి తీసుకెళ్ళారు. వాళ్ళు ఏం చెప్తే అది చేసింది. అందుకే దానికి ఎలాంటి స్థితి వచ్చిందండి? ఆయన మోసే స్థితి వచ్చిందండి. ఆయన్ని మోసే స్థితి. ఈ వాక్యాన్ని చదివినప్పుడు విన్నప్పుడు నేను ఒక ప్రార్థన చేసుకునేదాన్ని, ప్రభువా నిన్ను మోసే గాడిదలాగా నేను ఉండాలి, ప్రభువా నిన్ను మోసే గాడిదలాగా నేను ఉండాలని నేను ప్రార్థన చేసుకునేదాన్ని. చేసుకుంటే ఒక చోటకి నన్ను పిలిచారనమాట. పిలిస్తే నేను అక్కడికి వెళ్ళాను. వెళ్తున్నాను, వెళ్తుంటే అక్కడ కూర్చున్న ఒక ఆవిడ, నేను వెళ్తుంటే ఆవిడకి ఎలా కనిపిస్తుంది అంటేనంటండి, గాడిద మీద యేసు ప్రభు కూర్చుని వస్తున్నట్టు కనపడుతున్నారు. మీరు వస్తుంటే నాకు ఇలాంటి దర్శనం చూశానండి నేను అని చెప్తున్నాను. హల్లెలూయా. ప్రభువా నేను మోసే గాడిదలాగా నేను వెళ్ళాలి ప్రభువా అని నేను ఇంటి దగ్గర ప్రార్థన చేసుకున్నాను. ఇప్పుడు ఆవిడకి ఏం చూపించాడు దేవుడు? చూసారా? దేవుణ్ణి మోసే గాడిదలాగా మనం ఉంటే అండి, ప్రభువుకే కాదు ఘనత, మనకి కూడా ఆయన ఏమిస్తాడో. ఆయన మోసిన మూలాగా దానికి ఘనత వచ్చిందా లేక ఊరుకుని వచ్చిందా? నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అంటున్నాడు. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించిన గాక. ప్రార్థన చేసుకుందాం, మోకరించండి. ఎవరికి వారే కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకోండి. మన మధ్యలో ఉన్న మేరీ గారు ప్రార్థన చేస్తారు. దేవుడు మధ్యాహ్న కాల సమయంలో మనతో మాట్లాడిన ఆ వాక్యము నిమిత్తం వారు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం స్తోత్రం నా తండ్రి. సర్వశక్తులు గల సర్వోన్నతుడ, సర్వాకాశము వేలాడుచు స్తోత్రాలు దేవా, నీకే స్తోత్రాలు దేవా. నా తండ్రి నాయన, అయ్యా, మా సర్వ నా తండ్రి నా తండ్రి మా గాజులలో ఉండి నాకు సహాయం చేయండి నా తండ్రి. నా తండ్రి ప్రభు, నా తండ్రి నాయన, ఇదిగో నా తండ్రి వాక్యం నా తండ్రి నాయన, అయ్యా, మా సంఘం అంతా కూడా నా తండ్రి గాజులలో ఉండి సహాయం.